హాయ్ అండి, welcome back to our my YouTube channel. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేసేయండి. ఈరోజు నేను గుత్తి దొండకాయ వండాను. గుత్తి దొండకాయ కర్రీ పాయింట్లో చేసిన విధంగా చేశాను, చూపించాను, చూసేయండి. బాండి పెట్టేసి వేరే వన్ స్పూన్ వేరుశనగ వేసి ఫ్రై చేయాలి. అవి ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ నువ్వులు కూడా వేసి ఫ్రై చేయాలి. అవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత నేను చూపించిన మసాలా దినుసులు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవి మొత్తం ఫ్రై అయిపోయినాక అవన్నీ మిక్సీలోకి తీసేసుకుని మిక్సీ పట్టేయాలి. మిక్సీ పట్టేసినాక ఓ చిన్న సైజు నిమ్మకాయ సైజులో చింతపండుని నానబెట్టేసి ఆ వాటర్ని అందులో వేసేయాలి. వేసి మళ్ళీ మెత్త మెత్త కన్సిస్టెన్సీలో వచ్చే వరకు మిక్సీ పట్టాలి. ఇంకా తర్వాత దాన్ని నెక్స్ట్ పక్కకు పెట్టేసి దొండకాయల్ని నేను చూపించిన విధంగా నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. అది నేను చూపించాను కదా, దొండకాయని అటు అటు ఇటు చెప్పేసి ఫోర్ భాగాలు చేసి కట్ చేసాము. అలా కట్ చేసి వాటిని కూడా వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇంక నెక్స్ట్ బాండి పెట్టేసుకుని ఆయిల్ వేసుకుని సరిపడా ఆయిల్ వేసుకుని ఇంకా దొండకాయ ముక్కలు కూడా అందులో వేసేసి ఫ్రై చేయాలి. దొండకాయ ముక్కల్ని మగ్గనివ్వాలి. ఫస్ట్ మూత పెట్టేసి వాటిని సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. అవి మాడిపోకుండా అటు ఇటు కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. అవి కూడా మగ్గిపోయినాక వాటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ అవి తీసేసుకుని పక్కన పెట్టేసుకుని అదే బౌల్లో సరిపడా ఆయిల్ ఉంటే ఇంకా వేయనవసరం లేదు, లేకపోతే కొంచెం ఆయిల్ పోసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకుని టూ మినిట్స్ ఫ్రై చేసి టూ తర్వాత టూ పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేయాలి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత వన్ టమోటా సన్నగా కట్ చేసుకుని అందులో వేసేసి ఫ్రై చేసుకోవాలి. అవి మొత్తం మగ్గిపోయిన తర్వాత టమాటా ముక్క మెత్తగా అయిపోయిన తర్వాత దంచిన అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి వేసుకుని కొద్దిసేపు ఉంచి నెక్స్ట్ పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా వేసుకోవాలి. వేసుకుని మొత్తం ఉల్లిపాయ టమాటాకి పట్టేటట్టు మొత్తం మిక్స్ చేయాలి. మంచిగా నేను చూపించిన విధంగా మిక్స్ చేసుకుని టూ మినిట్స్ ఉంచి నెక్స్ట్ మనం మెత్త మసాలా మిక్సీ పట్టిన మసాలాని అందులో వేసేసుకోవాలి. వేసేసుకుని మంచిగా అది కూడా మసాలా మొత్తం పట్టేటట్టు మంచిగా నేను చూపించిన విధంగా కలిపేసుకుని కొత్తిమీర కొంచెం వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మసాలా పచ్చివాసన రాకుండా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అందులో వాటర్ వేసుకోవాలి. సరిపడా వాటర్ వేసుకుని వాటిని మరిగేటప్పుడు ఇంకా దొండకాయ ముక్కల్ని యాడ్ చేసేసుకోవాలి. దొండకాయ ముక్కల్ని యాడ్ చేసుకుని అటు ఇటు కలుపుకొని మసాలా పట్టే వరకు కూరను ఉడకనివ్వాలి. మొత్తం కూర ఉడికిపోయిన తర్వాత వాటర్ మొత్తం అయిపోయి నూనె పైకి తేలినాక కొంచెం స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం కొత్తిమీర చల్లేసుకుని దించేసుకోవడమేనండి. అంతేనండి, మసాలా దొండకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇది సేమ్ కర్రీ పాయింట్లో చేసిన విధంగానే ఉంటుందండి. ఒకసారి మీరు కూడా పాయింట్లో చేసిన విధంగానే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూసేయండి. బాయ్ అండి.